రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే శనగలు ధరలు ఏ విధంగా ఉన్నాయి, చాలామందివి ఏసీల్లోన నాన్ నాన్ ఏసీల్లోన స్టాక్ ఉండడం జరిగింది, వేటికి డిమాండ్ ఉందనేది ముఖ్య సమాచారం అనమాట. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి. మీరు గంట సింబల్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. ఈరోజు శనగల ధరలు చూసుకున్నట్లయితే నిన్నటి మార్కెట్ అయితే చెప్పగలను. ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం పైన మార్కెట్ వస్తుందన్నమాట. నిన్నటి ధరలే చెప్పుకుందాము, ఎందుకంటే ఈరోజు సాటర్డే అనమాట. ఎందుకంటే శనివారం ఆదివారం మనకు ఏవి రేట్స్ కంటిన్యూ ఉంటాయని తెలిసిందనమాట. అందుకే శుక్రవారం మార్కెట్ ఏం నడిచిందనేది ముఖ్యంగా చూసుకుందాము. నిన్న చూసుకున్నట్లయితే ఏడు వేల మూడు వందల నుంచి ఏడు వేల ఆరు వందల వరకు అయితే నడిచినాయి అనమాట. ముఖ్యంగా మన ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ఏరియాలో అనమాట. మహారాష్ట్ర సరుకు వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల వరకు పోతుందన్నమాట. ఎందుకంటే నాన్ ఏసీ సరుకులు అనమాట ఇవి. ఏసీ సరుకులు ఎందుకు మనకు రేట్స్ పోవడం లేదనుకుంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీల్లో నిల్వ ఉన్న సరుకు పప్పు రాదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎందుకంటే అవి పప్పు ఎక్కువగా రాదనమాట. మనకు ఈ బజ్జీల పిండికి కానీ ఈ కారాలకు కానీ మనం చూసుకున్నట్లయితే శనగలు ఎక్కువగా వీటికే వాడతారనమాట. ఎందుకంటే తినుబండరాల కింద ఎక్కువగా ఉంటుంది మనకు శనగపిండ. అయినాక చూసుకున్నట్లయితే రేట్స్ అంటే మీడియం క్వాలిటీలకి ఎట్లుంది, బాగుండే క్వాలిటీలకి ఎట్లుందంటే సైజుని బట్టి కలర్ని బట్టి వెళ్ళిపోతున్నాయి అనమాట. నాన్ ఏసీ సరుకులకి అయితే డిమాండ్ బాగానే ఉంది. ఏసీ సరుకులు కాస్త తక్కువగానే ఉంది. ఎందుకంటే ఏసీ సరుకులు ఏడు వేల వంద ఏడు వేల రెండు వందలు అట్లా నడుస్తున్నాయి. వ్యాపారస్తులు కొంచెం చేయి మార్పిడి చేసుకున్న వ్యాపారస్తులు నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఆరు వేల ఎనిమిది వందల నుంచి పాత స్టాకులు చాలామంది గత ఐదు ఆరు ఆరేళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు పెట్టుకున్న రైతులు ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఆరు వందలు తెంపుకొని కూడా చాలా మందికి డబ్బులు లేకోకుండా పరిస్థితి ఉన్నారు. రైతులు కూడా చాలామంది వ్యాపారస్తులు నమ్మి మోసపోయారనమాట. అందరూ అట్లే ఏం లేరు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు మనకు ఎందుకు దీని గురించి చెప్తున్నామంటే విత్తనం డిమాండ్ కూడా పెద్దగా లేదనమాట. ఎందుకంటే అంతా ఉద్యానవన పంటల కింద కంది, మొక్కజొన్న, కొర్రలు, సామలు ఇట్లా ప్రతి ఒక్కటి విత్తుకున్నారనమాట. జొన్న కూడా తక్కువగానే ఉంది. జొన్నలకు కూడా ఈసారి రేట్ బాగానే రావచ్చు. ఎందుకంటే కంది ఎక్కువగా ఉంది ప ప్రత్యామ్నాయ పంట మా సైడ్ అంతా. కానీ కర్ణాటక వచ్చేసి మొక్కజొన్నలు కూడా మంచి డిమాండ్ అయితే నడుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు మొక్కజొన్నలకు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల వరకు రేట్స్ అనేవి ఉన్నాయి. మొన్న పదహైదు రోజులు పన్నెండు రోజుల కింద మొక్కజొన్నలకు మూడు వేల వంద కూడా మనకు మద్దతు ధర కూడా లభించిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉల్లి దిగుబడులు కూడా చాలా బాగానే వస్తున్నాయి. దా అందులో ఎక్స్పోర్ట్ అనేది ఎత్తేసినారు ఉల్లికి కూడా. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఉన్న దాన్ని కూడా తీసేసినారు. ఎందుకంటే ఉల్లిగడ్డ ధరలు కూడా ఉల్లిగడ్డల ధరలు కూడా పడిపోవచ్చేమో. ఎందుకంటే ఎస్పెషల్లీ డైరీ చూస్తున్నాము. నేను కూడా వీడియో చేయాలనుకున్నాను, ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి చేస్తామనుకున్నాను. ఈ రోజుకైతే ఈ క్వాలిటీని బట్టి చూసుకున్నట్లయితే ఒక మీడియం క్వాలిటీలో చిన్నగున్న శనగల ధరలు చూసుకున్నట్లయితే అవి ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు అయితే పోతున్నాయి. బాగుండేవి అయితే ఏడు వేల ఐదు వందలు అయితే పోవడం జరిగిందనమాట. ఎందుకంటే మహారాష్ట్ర సరుకు రావడం ముఖ్యంగా మనకొక్కటి పండకుండే కాదు, పక్కన రాష్ట్రాలు కూడా పండుతున్నాయి అన్నమాట. దానివల్ల ఈ ఎఫెక్ట్ అయితే పడిందని వ్యాపారస్తులు అయితే పేర్కొన్నారన్నమాట. మనకు ఆన్లైన్ మార్కెట్ ఎంతనో చూపవచ్చు, అక్కడికి ఇక్కడికి ఖర్చు తేడా చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది వేల వంద చెప్పాను, వాటికి వీటికి ఐదు వందలు డిఫరెన్స్ అవుతుందన్నమాట, ఐదు ఆరు వందలు. ఎందుకంటే రాను పోను ఖర్చులు, మనకు ఈ కమిషన్లు, ఏజెంట్లు, బాడుగలు నెత్తిన పడతాయి కాబట్టి ఇవి ఏడు వేల ఐదు వందలు అయితే నడుస్తున్నాయి అనమాట.
నేను మళ్ళీ
పాత సరుకులు ఎవరైనా అమ్మాలనుకున్నా కూడా ఇప్పుడు ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఏడు వేల వంద వరకు అయితే అమ్ముతున్నారు. మంచి నాన్ ఏసీ స్టాకులు అనమాట. ఏసీ స్టాకులకి అయితే డిమాండ్ తక్కువగానే ఉంది. చాలామంది కాస్త బూజు పట్టినట్టు కూడా ఉన్నాయి. అంటే బూజు అంటే కాదు, కొంచెం పురుగు మూత చూసినట్టు కూడా కాస్త వెళ్ళి మందులు పిచికారి చేసుకున్నట్లయితే ఏసీలోకి ఇబ్బందిగా ఉండదు అనమాట. వచ్చే రాబోయే నెలలో కూడా రేట్స్ అయితే ఈ విధంగానే ఒక రెండు వందలు డౌన్ అవుతాయని చెప్తున్నారు. ఎందుకంటే ఉన్న వాళ్ళు అమ్ముకునేది మంచి బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మళ్ళీ పంట వస్తుందేమో, ఎందుకంటే మళ్ళీ విత్తనం ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖు నుంచి విత్తనం అయితే స్టార్ట్ అవుతుంది. రేపు నెల పదో తారీఖు వరకు విత్తుకునే సమయం ఉందన్నమాట. శనగలు వేయాలనుకున్న రైతులు కానీ వేయచ్చు అనమాట. ఎందుకంటే ఈ రేట్స్ అయితే కంటిన్యూ అవుతాయని చెప్తున్నారు. ఆరు వేల పైన అయితే మనకు మద్దతు ధరగానే ఉంటుందని పేర్కొన్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శనగ ఈసారి మన ఆంధ్ర కర్ణాటక సరిహద్దులోనే తక్కువగానే ఉంది. పక్కన రాష్ట్రాలు మామూలుగానే శనగలు సాగు సాగు చేస్తున్నారు శనగ పంటను. ఏదంటే ఎందుకంటే ఇది మూడు నెలల పంట, తొందరగానే వస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్టోబరు, నవంబరు, డిసెంబర్ డిసెంబర్ అయిపోయిందంటే జనవరికి పీకించుకుంటాయి అనమాట. ఎందుకంటే కోతలు కూడా మళ్ళీ డిసెంబర్కి రా వస్తాయి కాబట్టి ఎవరిదైనా పాత సరుకున్నా కూడా అమ్ముకునేదే మంచిదన్నమాట. ఎందుకంటే చాలామంది ఎనిమిది వేలు పోతున్నాయని అపోహ అయితే ఉందన్నమాట. ఎనిమిది వేలు అయితే పోవటం లేదు. ఎందుకంటే గత పదహైదు రోజుల కింద అయితే ఆ రేట్స్ అనేవి లభించినాయి. అయినా ఇక్కడున్న మనకు అక్కడ ఖర్చులు లెక్కేసుకొని ఇక్కడ వ్యాపారస్తులు ఒక వెయ్యి రెండు ఇది ఒక నూరు రెండు వందలు మూడు వందలు పట్టుకొని వేస్తున్నారు. చాలామంది చా డబ్బులు తెచ్చుకుంటారు, దాని వడ్డీలు కూడా లెక్కేస్తున్నారు అనమాట. ఇదండి సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.